హాయ్ వివర్స్, మనం వచ్చేసి MAHARASHTRA GOVT తెలుగు చూస్తూ ఉన్నాము. PUNE. సచిన్ తెందుల్కర్ అనేటువంటి మనము తెలుసు, అందరికీ తెలిసిందే. సచిన్ తెందుల్కర్ వచ్చేసి క్రికెట్ ప్లేయరు. సచిన్ రమేష్ తెందుల్కర్ ఆయన పేరు. జన్మదినము ఇరవై నాలుగు ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆయన జన్మించడం జరిగింది. మొదటి టెస్ట్ మ్యాచ్ వచ్చేసి పదహైదు నవంబరు పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పాకిస్తాన్కు పోటీగా మొదటి వన్డే ఇంటర్నేషనల్ అనమాట. పద్దెనిమిది డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పాకిస్తాన్కు పోటీగా చేశారు. ఓడిఐలో శతకాలు వచ్చేసి నలభై తొమ్మిది, ఓడిఐ అర్ధ శతకాలు తొంభై ఆరు, ఓడిఐ పరుగులు పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు, టెస్ట్ శతకాలు వచ్చేసి యాభై ఒకటి, టెస్ట్ పరుగులు వచ్చేసి పదహైదు వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి. చివరి టెస్ట్ మ్యాచ్ పద్నాలుగు నవంబర్ రెండు వేల పదమూడు వెస్టిండీస్కు పోటీగా, చివరి ఓడిఐ పద్దెనిమిది మార్చి రెండు వేల పన్నెండు పాకిస్తాన్కు పోటీగా. సచిన్కు భారతరత్న పురస్కారము. భారతరత్న అందుకున్నటువంటి వారందరిలో పిన్న వయసు కలిగినటువంటి వాడు అనమాట సచిన్. ప్రపంచ రికార్డులు పురుషుల పురుషుల ఓడిఐలో రెండు సెంచరీలు సాధించినటువంటి మొట్టమొదటి ఆటగాడు. అత్యధిక సంఖ్యలో టెస్ట్ మ్యాచ్లు ఓడిఐలు ఆడి ఆడినటువంటి క్రీడాకారుడు కూడా. అంతర్జాతీయ క్రికెట్లో నూరు సెంచరీలు సాధించినటువంటి ఏకైక క్రీడాకారుడు. టెస్ట్ క్రికెట్లో యాభై సెంచరీలు చేసినటువంటి ఏకైక క్రీడాకారుడు. టెస్ట్ క్రికెట్లో పదహైదు వేల పరుగులు సాధించిన మొట్టమొదటి బ్యాట్స్మెన్. అత్యధిక ప్రపంచ రికార్డులు సాధించడంలో ప్రపంచ రికార్డు చేసినటువంటి వ్యక్తి అనమాట. ఈయనకి వచ్చినటువంటి అనేకమైనటువంటి పురస్కారాలు ఏమేమిటి అంటే అర్జున్ అవార్డు, రాజీవ్ గాంధీ ఖేల్ రత్న, తర్వాత పద్మశ్రీ, రామ రామ మహారాష్ట్ర భూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న అనేటువంటి అవార్డులతో ఎన్నో సత్కరించడం జరిగింది. కొలాజ్ కొలాజ్ అంటే పత్రికల్లో వచ్చినటువంటి వాటిని కట్ చేసి ఈ విధంగా అతికించడం అనమాట. నాకు నచ్చినటువంటి క్రీడా క్రికెట్ క్రీడాకారుడు. మనసుకు కదిలించినట్టు మనసును కదిలించినటువంటి సచిన్ వీడ్కోలు ప్రసంగం. సచిన్ క్రికెట్కు వీడ్కోలు పలుకుతూ జీవితంలో తనకు సహాయపడినటువంటి వారందరికీ కృతజ్ఞతలు తెలిపాడు. అతని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, అతని కోచు, డాక్టర్లు, ట్రైనర్లు, మేనేజర్లు, మీడియా మరియు అందరికీ అండగా నిలిచిన వారందరికీ కృతజ్ఞత చెప్పాడనమాట. సచిన్ మాకు గర్వకారణము. సచిన్ తన గురువు రమాకాంత్ అచరేకర్ గారి గురించి తన చివరి ఆట ముగింపు ప్రసంగంలో ఏమని చెప్పారో చూద్దాము. గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా సార్ ఎప్పుడూ ఎన్నడూ వెల్ ప్లేడ్ అని నాతో అనలేదు. కారణం, నేను సంతృప్తి చెంది నిర్లక్ష్యంతో కష్టపడతానేమో అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఉద్దేశం అయి ఉండవచ్చు. ఇప్పుడు బహుశా ఆయన వెల్డన్ అని అభినందించవచ్చు, ఎందుకంటే నా జీవితంలో ఇక మ్యాచ్లు లేవు తర్వాత సార్ అని చెప్పి చెప్తూ ఉన్నాడు అనమాట. నేను క్రికెట్ను చూస్తుంటాను, క్రికెట్ నా హృదయంలో ఎప్పటికీ నిలిచి ఉంటుంది, కానీ నా జీవితంలో మీరు అందించినటువంటి సహకారం వచ్చేసి అమూల్యమైనది, ఎల్లవేళలా మీకు కృతజ్ఞుడై ఉంటూ ఉంటాను అని చెప్పేసి చెప్పాడనమాట. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రపంచ కప్ మ్యాచ్లు జరుగుతుండగా సచిన్ తండ్రి ప్రొఫెసర్ రమేష్ టెండూల్కర్ స్వర్గస్థులయ్యారు, చనిపోవడం జరిగింది. సచిన్ ఇంగ్లాండ్ నుండి భారతదేశానికి వచ్చి ఇటువంటి హృదయ నిదారకమైనటువంటి సమయంలో కూడా కొద్ది సమయంలో మాత్రమే ఉండి వెంటనే మ్యాచ్ ఆడడానికి తిరిగి వెళ్ళారు. తర్వాత మ్యాచ్లో కెన్యాకు పోటీగా అవుట్ కాకుండా శతకాన్ని నూట ఒకటి బంతులతో నూట నలభై పరుగులు తీసి కొట్టారు. ఆ సెంచరీని తన తండ్రికి అంకితం ఇచ్చాడనమాట ఆయన. చూడండి, ఇది వచ్చేసి భారతరత్న పురస్కారము. ఇప్పుడు చాలామంది ఏదైనా సాధించినట్లయితే వాళ్ళకి భారతరత్న అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. భారతరత్న పురస్కారము భారతదేశంలో పౌరులకు అందే అత్యుత్తమమైనటువంటి పురస్కారం. ఇది జనవరి రెండు పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారతదేశ మొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ చేత స్థాపించబడింది. ఈ పౌర పురస్కారము కళ, సాహిత్య, విజ్ఞాన, క్రీడా రంగాల్లో అత్యుత్తమ కృషిని ప్రదానం చేస్తారు. ఇప్పటి వరకు నలభై మందికి ఈ పురస్కారాన్ని ప్రదానం చేశారు. రెండు వేల పద్నాలుగులో ఈ పురస్కారాన్ని సచిన్ రమేష్ టెండూల్కర్ మరియు సిఎస్ఆర్ రావు పొందారనమాట. భారతరత్న పురస్కారము పొందినటువంటి వారి జాబితాను కంప్యూటర్లో వెతకండి. ఇక్కడ మీకు నచ్చిన వారి కొలాజ్ తయారు చేయండి. మీకు కావలసినటువంటి వివరాలతో మీరు ఏదైనా ఒక విషయాన్ని తయారు చేయండి. అర్థాలు వచ్చేసి అత్యధిక అంటే మిక్కిలి ఎక్కువ, క్రీడాకారుడు అంటే ఆటగాడు, ఏకైక అంటే ఒకే ఒక, స్వర్గస్థుల గుట అంటే మరణించడము, హృదయ విదారకము అంటే మిక్కిలి దుఃఖము, అమూల్యమైనటువంటిది అంటే వెలకెట్టలేనటువంటిది. మీరు ఒక స్క్రాప్ బుక్ని తీసుకోండి. స్క్రాప్ బుక్ అంటే రఫ్ నోట్బుక్స్ ఉంటుంది కదా, పోయిన సంవత్సరంది నోట్బుక్ ఉంటుంది కదా, ఈ విధంగా చిత్రాలను వచ్చేసి చక్కగా ఇక్కడ ఏమి పెద్దగా గీతలు గీయాల్సిన అవసరం ఏం లేదు, చాలా ఈజీగానే ఉంది. సో ఒక్కొక్క పేజీలో వచ్చేసి ఒక్కొక్క పేజీలో ఇది గీయండి. గీసిన తర్వాత వచ్చేసి బొటన వేలు సహాయంతో గబగబా తిప్పండి. చలించే చిత్రాలు యానిమేషన్ చిత్రాలని మిమ్మల్ని ఆనందింపచేస్తుంది. ఈ విధంగా గీత గీసి ఆ యొక్క స్క్రాప్ బుక్ని ఫోర్స్గా తిప్పండి. తిప్పినప్పుడు మీకు మీకు చాలా సంతోషం కలుగుతుందనమాట. సో ఈ విధంగా మీరు స్క్రాప్ బుక్లో మీరు తయారు చేయండి. సరే, ఇక్కడ చూడండి, పాఠంలో చదివారుగా సచిన్ టెండూల్కర్ వంటి గొప్ప క్రీడాకారుడు తన జీవితంలో సహాయపడినటువంటి వారందరికీ కృతజ్ఞతలు తెలిపాడు. మీరు ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేశారా? మీరు ఎవరికి ఎవరిని గుర్తు చేసుకుని రాయండి. మీకు గుర్తు చేసుకొని రాయండి. నా మనపూర్వక కృతజ్ఞతలు అంటూ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులకి, స్నేహితులకి, నాకు ఆరోగ్యం బాగున్నప్పుడు నన్ను సందర్శించినటువంటి స్నేహితులకు నా ధన్యవాదాలు. ఈ విధంగా మీరు కృతజ్ఞత అనేటువంటిది తెలపండి. కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులకు, ఉపాధ్యాయులకి, ప్రత్యేక సందర్భం వచ్చినటువంటి వ్యక్తులకి.
నీవు ఎప్పుడైనా ఎవరికైనా సహాయపడ్డావా? వాళ్ళు మీకు కృతజ్ఞతలు చెప్పారా? మెచ్చుకున్నారా? వీటిని గురించి తరగతిలో చెప్పండి. సో ఈ విధంగా ఉదాహరణకు రాధ అనేటువంటి అమ్మాయి ఈ విధంగా చెప్తుంది, నేను మా తమ్ముడు ఒకసారి కుక్క పిల్లకు దెబ్బ తగిలితే అమ్మ సాయంతో పసుపు వేసి కట్టుకట్టాము. అది మా వైపు కృతజ్ఞతాభావంతో కుయ్యి కుయ్యమంటూ ప్రేమగా చూసింది అంటూ ఆ పాప చెప్తూ ఉందన్నమాట. ఈ విధంగా మనకు తోచినటువంటి సహాయాన్ని ఎవరికో ఒకరికి మనము చేస్తూనే ఉండాలి. అంటే దీనులకి, కష్టపడేటువంటి వారికి మనము ఖచ్చితంగా సహాయం అనేటువంటి చేయాలి. మనకు సహాయం చేసినటువంటి వాళ్ళకి వచ్చేసి కృతజ్ఞతాపూర్వకంగా ఈ విధమైనటువంటి కార్డులను తయారు చేసి మీరు అందించండి.